నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు వృత్తి విద్యా సంబంధమైనటువంటి అంశాల్లో ప్రణాళికలను చక్కగా రూపొందించుకుంటారు. పిల్లల్లో, విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసాలు పెరుగుతుంటాయి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. స్నేహితులను కలుసుకుంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేషమైనటువంటి బిల్వ పత్రాలతో అర్చన నిర్వహించండి. వృషభ రాశి వారు ప్రత్యేకమైనటువంటి వ్యక్తులను కలుసుకునేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. పెద్దవారి యొక్క సహాయ సహకారాలను కోరుకుంటూ ఉంటారు. వ్యక్తిగతమైనటువంటి ఆరోగ్యపు అలవాట్లను జాగ్రత్తగా సరిచేసుకుంటూ ఉండాలి. వివిధ రూపాల్లో ముఖ్యమైనటువంటి ఒప్పందాలను కుదుర్చుకుంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి మోదకములు నివేదన చేయండి. మిథున రాశి వాళ్లకు రాజకీయపరమైనటువంటి సమస్యలు పెరగకుండా జాగ్రత్త పడాలి. అలాగే ప్రభావవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ జీవనంలో ఒడిదుడుకులను అధిగమించే ప్రయత్నం చేయగలుగుతారు. ప్రతి పనిని జాగ్రత్తగా చేపట్టాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ స్తోత్రమును పారాయణం చేసి పేదవారికి కాయగూరలు దానం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా అభివృద్ధి చెందుతారు. వ్యక్తిగతమైనటువంటి నిర్ణయాలు ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా జాగ్రత్త పడుతుండాలి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి విభూది అర్చన నిర్వహించండి. సింహరాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునే సందర్భంలో ప్రశాంతంగా వ్యవహరించండి. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాలు తప్పనిసరిగా లభిస్తూ ఉంటాయి. ఏవైనా కొన్ని ఆలోచనలతో ముందుకు వెళుతూ ఉంటారు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని సంపెంగ పుష్పాలతో పూజించండి. కన్యారాశి వాళ్లకు ఈరోజు లాభదాయకమైన ఆహ్లాదకరమైనటువంటి సందర్భాలు చోటు చేసుకుంటాయి. కొంత బద్ధకాన్ని మీరు వెంటనే దూరం చేసుకుంటుండాలి. బద్ధకాన్ని ఎంత త్వరగా మీరు వదిలివేస్తే అంత శుభకరమైనటువంటి ఫలితాలు ఉంటుంటాయి. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ తులసి అర్చన నిర్వహించండి. వడపప్పు పానకమును నివేదన చేయండి.
తులారాశి వాళ్లకు ఈరోజు వివిధ రూపాల్లో ఆత్మవిశ్వాసాలతో కూడిన కార్యక్రమాలను చేపడుతూ ఉంటారు. అంకిత భావాన్ని పెంచుకోగలుగుతారు. ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో సమస్యలను అధిగమిస్తారు. మంచి మంచి విజయాలను పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారికి తులసి కుంకుమార్చన నిర్వహించండి. ప్రదక్షిణము సమర్పణ చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు తాము చేపట్టిన పనుల్లో వేగవంతమైనటువంటి ఫలితాలు కలిసి వస్తుంటాయి. వివిధ రూపాల్లో విలువైన వస్తువులు, ఆభరణాలను జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. పిల్లలకు సంబంధించినటువంటి అనారోగ్యాలను పెరగకుండా తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీనారాయణ స్వామి వారి హృదయ స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు ప్రభుత్వ సంబంధమైనటువంటి కార్యక్రమాలుంటాయి. వివిధ రూపాల్లో మార్పులు చేర్పులతో కూడినటువంటి నిర్వహణలు కూడా ఉంటూ ఉంటాయి. వివిధ రూపాల్లో ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. రాజకీయపరమైనటువంటి ఇబ్బందులు పెరగకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి చందనమును సమర్పణ చేసి అర్చన నిర్వహించండి. మకర రాశి వాళ్లకు మానసికమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. ప్రశాంతతను పొందుతారు. వివిధ రూపాల్లో వ్యాపార కార్యక్రమాలను విస్తరింపచేసుకునేందుకు ఆలోచనలు చేస్తుంటారు. వివిధ రూపాల్లో వ్యాపారాలను విస్తరింపచేసేందుకు ఆలోచనలు చేస్తుంటారు. అధికారిక పరమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుదర్శన స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన స్వామివారి అష్టకమును పారాయణం చేయండి. కుంభరాశి వారు వ్యక్తిగతమైనటువంటి కార్యక్రమాలను జాగ్రత్తగా పూర్తి చేస్తూ ఉండాలి. స్థిరాస్తులకు సంబంధించినటువంటి అంశాల్లో మంచి పురోభివృద్ధి ప్రారంభమవుతూ ఉంటుంది. అంతేకాకుండా నిర్వహణా భారాలు పెరగకుండా వ్యాపార కార్యక్రమాల్లో వ్యవహరించండి. రాజకీయపరమైనటువంటి అంశాలు ఇబ్బందులను కలగచేస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి రుద్రాభిషేకమును నిర్వహించండి.
మీనరాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టి సులభంగా పూర్తి చేసుకుంటారు. మహిళలు తమ యొక్క ఆరోగ్యాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. వ్యాపార కార్యక్రమాల్లో ఒత్తిళ్లు ఉంటుంటాయి. వివిధ రూపాల్లో పెద్దవారి యొక్క ఆలోచనలు, సలహాలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయటం, అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేసుకోవటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.